బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ను చార్మినార్ జోన్ లో విలీనం చేయడాన్ని నిరసిస్తూ కార్పొరేషన్ bjp అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి మరియు రామిడి వీరకర్ణారెడ్డి ఆధ్వర్యంలో శనివారం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట బడంగ్పేట్ కో బచావో కార్యక్రమంలో భాగంగా నిర్వహించినటువంటి మహాధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి మరియు రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ మహేశ్వరం నియోజకవర్గ bjp ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ హాజరై సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ ఎంఐఎం పార్టీ మెప్పు కోసమే కాంగ్రెస్ పార్టీ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని, మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి యావత్ తెలంగాణ ప్రజలందరూ తగిన గుణపాఠం చెప్తారని మండిపడ్డారు. అనంతరం అందెల శ్రీరాములు మాట్లాడుతూ బడంగ్పేట్ను చార్మినార్ జోన్లో విలీనం చేయడం ద్వారా మరో 20 సంవత్సరాలు మన ప్రాంతం వెనుకబడుతుందని, ఎలాంటి అభివృద్ధికి నోచుకోమని తెలిపారు. పాత బస్తీలోని హిందువులందరూ అక్కడి బాధలు భరించలేక ఈ ప్రాంతంలో ప్రశాంతంగా నివసిస్తున్నారని, మళ్లీ ఈ ప్రాంతాన్ని తీసుకువెళ్లి చార్మినార్లో కలిపి వారి మనోభావాలను కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి దెబ్బతీసిందని ఆరోపించారు. వెంటనే బడంగ్పేట్ను ప్రత్యేక జోన్ గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ నాయకులు, వివిధ కాలనీ అధ్యక్షులు, వివిధ కుల సంఘాల నేతలు పెద్ద ఎత్తున పాల్గొని తమ మద్దతును తెలిపారు.
పట్నం చుట్టుపక్కల ఉన్న ఎన్నో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు జిహెచ్ఎంసీలో కలుపుతున్నారు. దీనికి ఎంతో మంది వ్యతిరేకిస్తుంది ఎన్నో కారణాల వల్ల. దీంతో ఎన్నో లాభం ఉంటుండొచ్చు, నష్టం ఉంటుండొచ్చు. ముఖ్యమైన అపోహలు ఏంటంటే జిహెచ్ఎంసీలో కలిపితే ఇక్కడ బడంగ్పేట అయినా ఏదైనా మున్సిపాలిటీ అన్నా కార్పొరేషన్ అన్నా వాళ్ళ గొంతు చిన్నగా ఉంటుంది. ఇది వేరే కార్పొరేషన్ ఉంటే మన కార్పొరేషన్ మనమే చూసుకోవచ్చు అని వాళ్ళది. ఇంకోటి ఏంటంటే జిహెచ్ఎంసీలో కలిపితే పన్నులు పెంచుతారు, మున్సిపల్ ట్యాక్సెస్ పెరుగుతుంది, అది ముఖ్యమైన అపోహ. కానీ ప్రభుత్వం ఏమంటుందంటే జిహెచ్ఎంసీలకు ట్యాక్సెస్ ఎక్కువ పెంచము, కొన్ని కొంచెం అసలే పెంచుతాం అంటున్నారు, పెంచము అంటున్నారు. కానీ మీకు అభివృద్ధి ఎక్కువైతుంది, అభివృద్ధి చాలా అవుతుంది అని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ రోజైతే ఇక్కడ బడంగ్పేటకు వస్తే ఇక్కడున్న కాలనీ వాసులు వీళ్ళందరూ కూడా ఒక షాక్లోకి వెళ్ళిపోయిండ్రు. ఏంటంటే వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఈ బడంగ్పేటని తీసుకొని చార్మినార్ జోన్లో కలుపుతారు. ఆ చార్మినార్ జోన్లో కలిపితే అందరికి తెలుసు పరిస్థితి. చార్మినార్ జోన్లో అసలుకు ఖర్చు ఎక్కువ పెడతారు, గవర్నమెంట్ ఆమ్దాని ఎక్కువ తక్కువ వస్తుంది. చార్మినార్ జోన్లో ఏమో ట్యాక్స్లు తక్కువ ఉంటాయి, ఇక్కడ ట్యాక్స్లు ఎక్కువ ఉంటాయి.
అది పన్నులు ఎక్కువన్నా తక్కువన్నా అసలు అక్కడ కట్టేటోళ్ళు ఎవరు ఉండరు. కట్టేటోళ్ళు అందరు ఇక్కడ పన్నులు కట్టేటోళ్ళు, మున్సిపల్ పన్నులు కట్టేటోళ్ళు అందరూ బడంగ్పేటలు ఉంటారు. కానీ ఖర్చు పెట్టేదాన్ని పాత బస్తీలల్లా ఓల్డ్ సిటీలో ఖర్చు పెడతారు. ఎలక్ట్రిసిటీ బిల్, కరెంట్ బిల్ కట్టేటోళ్ళు ఇక్కడ ఉంటారు, ట్రాన్స్ఫార్మర్ లేదు అక్కడ ఇస్తారు. నీళ్ళ బిల్లు, వాటర్ బిల్ కట్టేటోళ్ళు ఇక్కడ ఉంటారు, కొత్త పైప్ లైన్ అక్కడ ఇస్తారు, కొత్త కనెక్షన్ ఇస్తారు. ఇది గిట్ట అక్కడ కలిపితే ఒక్క లోన్ కూడా రాదు, ఓ ప్రైవేట్ బ్యాంక్ లోన్ ఇయ్యదు, ఒక ప్రభుత్వ బ్యాంక్ లోన్ ఇయ్యదు. ఎన్నో కష్టాలు ఇస్తుంది. ఎందుకు కలుపుతుండ్రు? రాజకీయ లబ్ధి కొరక? అది ఏం లాభం అవుతుంది? ఎవరికి లాభం కాదు. కానీ బహుశా ఇవాళ రేపు కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి కూడా ఆ స్టేట్మెంట్ చేసిండ్రు, అంటే ముస్లిమ్స్ అండర్ వాళ్ళ ఓట్ బ్యాంక్ అయితే దాని కొరకే చేస్తుండ్రా, అంటే దీన్ని కూడా తుర్కబస్తీ చేయదలుచుకుండ్రా? ఇది అడ్డుకుంటాము, చేస్తాము. మా డిమాండ్ ఏంటంటే ఇది వేరే జోన్ చేయండి, మమ్మల్ని బడంగ్పేటను మాత్రం చార్మినార్ కలపకండి. కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడ దాక్కుంటున్నారు? కాంగ్రెస్ నాయకులు ఎక్కడ దాక్కుంటున్నారు? వాళ్ళు లోన్లు తీసుకోరా? వాళ్ళకు ట్రాన్స్ఫార్మర్లు వద్దా? వాళ్ళకు నీళ్ళ కనెక్షన్లు వద్దా? ఎందుకు మీరెందుకు దాక్కుంటున్నారు? రాజకీయాల కొరక? ప్రాంతాన్ని చూడండి, ప్రాంత ప్రజల బాధలు చూడండి. ముఖ్యమంత్రి గారికి అదే విజ్ఞప్తి ఏంటంటే దీన్ని ఎట్టి పరిస్థితులు కలపొద్దు. మా డిమాండ్ అట్లే ఉంటుంది. మేము నిరసన కాదు, ధర్నాలు కూడా చేస్తుంటాం, కలవనీయం. ఆమెకు పట్టింపు ఉందా? ఓన్లీ రాజకీయాల? ఇప్పుడు లేస్తున్నట్టున్నది. ఆమె కూడా నిరసన ఇవాళ ఉండాలి. ఎందుకు లేరు టీఆర్ఎస్ వాళ్ళు? ఎందుకు లేరు వాళ్ళు ఇక్కడ? వాళ్ళు కూడా నిరసన తెలుపుడే కాదు, వాళ్ళు కూడా ధర్నా కూర్చోవాలి. వాళ్ళే కాదు, ప్రతి పార్టీ వాళ్ళు, మీరు బడంగ్పేటలు ఉండేటోళ్ళు అందరు కూడా కూర్చోవాలి, కాంగ్రెస్ వాళ్ళు కూడా కూర్చోవాలి.
మన గవర్నమెంట్ 264 ఒక జీవో తీసుకొచ్చి బడంగ్పేటను, అదేవిధంగా తుర్కయాంజాల్, అదేవిధంగా ఆదిబట్లను తీసుకుపోయి మన చార్మినార్ జోన్ లో కలుపుతామని. నిజంగా చార్మినార్ జోన్ లో కలపడానికి ఆంతర్యం ఏంది గవర్నమెంట్ అడుగుతున్నాం. ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిందిగా బాధ్యతగా ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా పిలుపునియడం జరిగింది. నిజంగా కూడా చాలా మంది రావడం జరిగింది. ప్రతి కాలనీకి వెళ్ళి ప్రతి ఒక్కరు ఫోన్ చేయడం జరుగుతుంది. నిజంగా నాకు ఒక నవ్వు వచ్చేది అంటే, అన్న భారతీయ జనతా పార్టీ కొట్లాడరు మీరు అడుగురు అంటారు. పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ చాలా మంది ఫోన్లు చేస్తారు. పేర్లు చెప్తే సంభవం కాదు, కానీ అరే పార్టీలకు అతీతంగా రమ్మని చెప్తున్నాం, మన ప్రాంతాన్ని కాపాడుకుందామని. పక్కన మల్లారెడ్డి రంగారెడ్డి ఆయన లెటర్ ప్యాడ్ మీద మా ప్రాంతాన్ని కాపాడుకోమని ఇచ్చారు. మరి మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అర్థమైతే అని అడుగుతారు. మనం పార్టీలకు అతీతంగా మళ్ళీ కూడా చెప్తున్నాం, కాపాడుకుందాం. దీన్ని చార్మినార్ జోన్ లో కలిపితే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితులు ఒప్పుకోదు. చార్మినార్ జోన్ లో ఉన్న వాళ్ళు ఎవరు ట్యాక్స్ కట్టరు, ఎవరు నల్ల బిల్లు కట్టారు? మన మహిళలు పోవాలంటే ఆ ప్రాంతానికి పోతారా? నిజంగా జోన్లో ఉన్న వాళ్ళని ఒకసారి ఆలోచించండి. మన దగ్గర ఆలోచించండి. యాకత్పురకి వెళ్ళి, డబిలిపురకి వెళ్ళి, చంద్రాంగుటకి వెళ్ళి అక్కడ ఉన్న హిందూ సోదరులను ఎక్కడ పోయినా ఈ ప్రాంతాన్ని వచ్చి నివసిస్తారు. బడంగ్పేటలో కానీ, నాదర్గూడలో కానీ, గుర్రంగూడలో కానీ, మీర్పేటలో కానీ ఈ ప్రాంతాన్ని వచ్చి నివసిస్తుంటే వీళ్ళని వదలని బొమ్మని మిమ్మల్ని వదలని అన్నట్టుగా ఈ రోజు మళ్ళీ తీసుకొచ్చి మేము చార్మినార్ కలుపుతాం. అసదుద్దీన్ ఓవైసీ తోటి మిలాఖత్ చేస్తున్నారు. మొన్న నైట్ కార్వాన్ ఎమ్మెల్యే అసదుద్దీన్ ఓవైసీ పిఏ కూర్చొని ఈ ప్లాన్ చేస్తే ప్లాన్ చేస్తారా? ఒక పిఏ చెప్తే ప్లాన్ చేస్తారా? ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కింద లాలోజిగా ఉందా? రేపు పొద్దున మనం నిజంగా కూడా చార్మినార్ కలిస్తే చేతులు కట్టుకొని ఉండాలి. ఈ ప్రాంతాన్ని ఒక జోన్ గా తయారు చేసి ఈ ప్రాంతాన్ని మొత్తం ఒక 100 సీట్లకు కార్పొరేటర్ చేస్తే మనం ఒక 10-20 సీట్లు గెలిచి వాళ్ళు 70-80 సీట్లు గెలిస్తే మనం చేతులు కట్టుకొని ఉండాలి కదా ముందు. ఈ ప్రాంతంలో తుక్కుగూడని కానీ, బడంగ్పేట కానీ, ఆదిబట్ల కానీ, తుర్కయాంజాలు, మీర్పేటను కలిపి బడంగ్పేట సర్కిల్ చేయండి. బడంగ్పేటలో మంచి వసతులు ఉన్నాయి, బడంగ్పేటలో మంచి బిల్డింగ్ ఉంది. బడంగ్పేటను కాపాడుకుందాం, చార్మినార్ మాకొద్దు. నిజంగా కాలనీ వాళ్ళు చెప్తుంటే బడంగ్పేట ముద్దు, చార్మినార్ వద్దు.